హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నవల పేరు కడిగిన ముత్యం, ఏడవ భాగం, రచన మీరా లక్ష్మి గారు. రాధ ఇబ్బంది గ్రహించిన వాడిలా అతనే తన ఫ్రెండు రంగా హాస్పిటల్కి రావటానికి మొదట ఎలా భయపడ్డాడో, కాలేజీలో ఎంత ధైర్యంగా ఉంటాడో చెప్పసాగాడు. తను భయపడినట్టుగా కాకుండా అతను వేరే సంభాషణ చెప్పేసరికి రాధ కొద్దిగా ఊపిరి పీల్చుకుంది. అవును, అతను ఆపరేషన్ అనేసరికి భయపడ్డాడు. అతని భయం వల్ల నాలుగు రోజులు వాయిదా వేయవలసి వచ్చింది ఆపరేషన్ చేయటం. రాధ కొంచెం మామూలుగా అవుతూ మాట్లాడసాగింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ కాఫీ తాగటం పూర్తి చేశారు. తర్వాత బయటికొచ్చారు. ఆ తర్వాత కూడా అతను అనుకున్న విషయం అడగలేదు. రాధతో చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది, తనకి ఊపిరాడకుండా చేస్తుందని భయపడింది. అలా వస్తే ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలని కూడా భయపడింది రాధ. కానీ అతను రావటం, చనువుగా మాట్లాడటం, ప్రత్యేకించి వచ్చి కాఫీ ఇప్పించి వెళ్ళిపోవటం ఏమిటో రాధకి అర్థం కాలేదు. నాలుగు రోజులు గడిచిపోయాయి. ఈ నాలుగు రోజులు ఈ సందర్భాన్ని మర్చిపోలేకపోయింది. ఈ విధంగా మధు రాధ మనసులో చోటు చేసుకున్నాడు. నాలుగు రోజుల తర్వాత అతను హఠాత్తుగా ఓ రోజు రాధని కలిసి మీతో మాట్లాడాలి అన్నాడు. రాధ గుండె దడదడలాడాయి. తప్పిపోయిందనుకున్న ప్రమాదం త్వరలోనే ఎదుర్కోవాల్సి వచ్చింది. అతను ఆలస్యం చేయలేదు. ఆలస్యం చేస్తే ఆ రోజులాగానే అవుతుందని వెంటనే తను చెప్పదలుచుకుంది చెప్పేశాడు. మా నాన్నగారు అమ్మ మీ ఇంటికి వచ్చారట. అప్పటికి నేను ఊళ్ళో లేను. నేనే స్వయంగా కనుక్కోవాలనుకున్నాను. కానీ ఈలోపు వారి ఆత్రం వచ్చి వచ్చేశారు. ఇందులో మీరు మొహాటపడాల్సింది ఏం లేదు. ఇప్పటికే మీకు విషయం తెలిసిపోయింది కాబట్టి మీరు ఒక అంగీకారానికి వచ్చే ఉంటారని అనుకుంటున్నాను. అతను ఎటువంటి తడబాటు లేకుండా నిర్భయంగా అడిగాడు. రాధకి ఒక్కసారి గుండె గొంతులోకి వచ్చినట్టయింది. క్షణకాలం బ్యాగ్ మీద మునివేళ్లతో రాస్తుండిపోయింది. ఏదో ఒకటి చెప్పాలి. అతను నాన్పుడు వ్యవహారంగా అడగలేదు. అడగదలుచుకుందేదో సూటిగా అడిగేశాడు. జవాబు చెప్పకుండా తప్పించుకోవటానికి తను చిన్నపిల్ల కాదు. ఏదో ఒకటి చెప్పాలి. ఏం చెప్పాలి? మీకెందుకు ఆ అభిప్రాయం కలిగింది? ఏమీ చెప్పలేక ఏదో ఒకటి మాట్లాడాలన్నట్టుగా అలా అడిగింది. మీరంటే నాకు చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని నా సొంతం చేసుకోవాలనుకున్నాను. ఇది అత్యాశగా నాకు అనిపించలేదు. మీ అభిప్రాయం ఏదైనా మంచి మనసుతో స్వీకరిస్తాను. మీరు రమకి ఫ్రెండు. ఆ ఫ్రెండ్షిప్ అలాగే కొనసాగాలి కానీ ఈ కారణంగా అది ఆగిపోకూడదు. మీకు ఇష్టం లేకపోతే మనం స్నేహితులుగానే ఉండిపోదాం, ఓకే?
ఓకే. రాధ గొంతు చిన్నగా వణికింది. ఎప్పుడూ దేనికి తడబడని రాధలో ఇప్పుడు తడబాటు చోటు చేసుకుంది. ఎందుకు అనుకుంది. అతను ఎటువంటి భేషజం లేకుండా నిస్సంకోచంగా నిర్మోహమాటంగా తన మనసులో మాట చెప్పాడు. తన అభిప్రాయం అడిగాడు. కానీ తన మానసిక స్థితి అతనికి ఏం తెలుసు? మధు తొందరపెట్టని వాడిలాగా ఎంతసేపటికి ఇలాంటి జవాబు ఇచ్చినా తట్టుకుని మనోనిబ్బరం కలవాడిలా కుర్చీలో నిటారుగా కూర్చున్నాడు. కానీ పైకి చూపిస్తున్న బింకం లోపల లేదు. రాధని ఆ రోజు చూడగానే మండే మనసు మీద పన్నీటి వర్షంలా అనిపించింది. ఆ రోజు ఫోటో చూడగానే మూగపోయిన మనసుకి మేలుకొలుపులా, వ్యధతో నలిగిపోతున్న మనిషికి జోలపాటలా అనిపించింది. ఇప్పుడు రాధ కాదంటే తను తట్టుకోగలడా? ఇంతవరకు ఆ ఆలోచనే ఆలోచనలో లేను. నాకు కొంచెం టైం ఇవ్వండి. ఎలాగో గొంతు స్వాధీనంలోకి తెచ్చుకుంటూ మెల్లగా అంది. తప్పకుండా. అతను సంతోషంగా అంగీకరించాడు. రాధ ఎలాగో ఇంటికి చేరింది. అతనేం అడిగాడో తనేం చెప్పిందో అంతా అయోమయంగా ఉంది. ఈ వారం రోజులుగా తల్లి ప్రశ్నార్థకంగా దిగులుగా తన కేసి చూస్తుంటే తప్పించుకొని తిరుగుతూ వచ్చింది. ఇక ఇప్పుడు తప్పించుకోలేదు, దాటేయలేదు. ఏదో ఒకటి చెప్పాలి. అతను అడగ్గానే ఎందుకు ఖచ్చితంగా తన అభిప్రాయం చెప్పలేకపోయింది? అంతే, కొంతమందిని చూస్తే చెప్పాలనుకున్న మాటలు నోట్లోనే ఉండిపోతాయి. ఇంటికి రాగానే తల్లి నీకు ఉత్తరం వచ్చిందే అంటూ ఇచ్చింది. ఆ అడ్రస్ చూస్తూనే అది ఎవరు రాశారో రాధకి అర్థమైపోయింది. అది తెరవటానికి భయపడిన దానిలా గదిలో టేబుల్ మీద పెట్టేసి బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వచ్చింది. రాధ వచ్చేసరికి జానకమ్మ వేడివేడి కాఫీ కలిపి తీసుకొచ్చి ఇచ్చింది. రాధ అదోలా కనిపించేసరికి అలా ఉన్నామేం రాధ? అంత క్రితం తప్పించుకొని తిరిగినట్లు ఇప్పుడు తనని కానట్లు ఉండటానికి ఆవిడకి మనసు ఒప్పలేదు. బస్సులు దొరకలేదు, విసుగు వచ్చేసింది. తిన్నగా తల్లి ముఖంలోకి చూడకుండానే అంది. తల్లికి వంట పనిలో సహాయం చేయలేదు. ఒంటరిగా కూర్చున్న తల్లితో కబుర్లు చెప్పే ప్రయత్నం చేయలేదు. తల్లి భోజనానికి పిలిచే వరకు గదిలో ఒంటరిగా అలాగే కూర్చుంది. తల్లి కూతుళ్ళిద్దరూ మౌనంగానే భోజనం చేశారు. కూతుర్ని అలా చూస్తే భయంగా బాధగా అనిపించింది. మొన్న వాళ్ళు వచ్చిన సంగతే ఆలోచిస్తుందేమోనని అనుకుంది. రాధ మనసు మారదు, రాధ మనసుని మళ్లించుకోలేకపోతుంది అనుకుంది. పెళ్ళి అయిపోతే ఆ సంసారంలో పడి బాధని మర్చిపోవచ్చు. పెళ్లికే అంగీకరించినప్పుడు తను ఏం చేయగలదు? సమయానికి రమలేదు. రమ ఉంటే రమ ద్వారానే తెలియపరిచేది. ఇప్పుడు ఎలాగో ఏమిటో అని మనసులో మదనపడసాగింది జానకమ్మ. రాధ తన గదిలోకి వచ్చేసరికి టేబుల్ మీద రమ రాసిన కవరు కనపడింది.
రమ ఏం రాసి ఉంటుందో రాధకి తెలుసు. మొదట ఆ కవరుని అలాగే పడేసింది. మళ్ళీ మనసు అంగీకరించలేదు. స్నేహానికి ప్రాణం ఇచ్చేది రమ. రమ మీద తనకి ద్వేషం లేదు. ఏం చెప్పినా తన కోసం చెప్తుందని తెలుసు. ఎప్పుడైనా ఏదైనా పొరపాటుగా మాట్లాడినా పశ్చాత్తాపడుతుంది. అలాంటి రమ తెర వెనుక నుండి ఈ నాటకం ఎందుకు నడిపింది? ఆ రోజు నీ మనసుకి ఎవరు నచ్చకపోయినా నిన్ను ఇష్టపడిన వాడిని చేసుకో అని సలహా ఇచ్చినప్పుడు ఈ సంగతి ఎందుకు చెప్పలేదు? ఏమీ తెలియనట్టే సలహా ఇచ్చి తర్వాత తల్లిదండ్రుల్ని పంపింది. రాధ రమ రాసిన కవరు అటూ ఇటూ తిప్పింది. పెద్ద ఉత్తరమే రాసి ఉంటుంది. రాధ కవరు చింపి కాగితాలు బయటికి తీసింది. రాధ, తెర వెనుక నిలబడి ఈ నాటకం ఆడానని నన్ను తిట్టుకుంటున్నావా? నువ్వు ఏం తిట్టినా సంతోషంగా భరిస్తాను. ఎందుకో తెలుసా? రెండు బాధాతప్త హృదయాలు ఒకటైతే ఎదుటివారి బాధ అర్థం చేసుకొని ఒకరి లాలింపులో ఒకరు ఓదార్పు పొంది క్రమేపీ ఆ బాధని మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారని నా ఆశ. ఎప్పటి నుండో నా మనసులో ఈ అభిప్రాయం ఉన్నా ధైర్యం చేయలేకపోయాను. ముఖ్యంగా నీ విషయంలో నువ్వు ఒక అంగీకారానికి వచ్చేసావు. దాన్ని మార్చుకోవడానికి కనీసం ప్రయత్నం కూడా నువ్వు చేయలేదు. ఇంచుమించుగా నీలాంటి కేసే అన్నయ్యది కూడా. నువ్వు అడిగిన దానికి జవాబైనా చెప్తావు. అన్నయ్య అలా కాదు. పెళ్లి మాట పెళ్లి మాట ఎత్తితే ఎగిరి పడేవాడు. నీ గురించి మీ అమ్మగారు ఎంత దిగులు పెట్టుకున్నారో అన్నయ్య గురించి మా అమ్మా నాన్న అలాగే దిగులు పెట్టుకున్నారు. రాధ, అన్నయ్యకి నువ్వు నచ్చుతావని ఎందుకో నాకు గట్టిగా అనిపించింది. అన్నయ్య మనసుకి ఎవరైనా నచ్చాలే గాని వాళ్ళకి ప్రాణం ఇస్తాడు. నీ సంగతి నాకు తెలుసు. నిన్ను నమ్మిన వారిని కంటికి రెప్పలా కాపాడుతావు. నువ్వు సంతోషాన్ని పంచుతావు గాని బాధని నీలోనే ఇముడ్చుకుంటావు. ఆ సహనం నీకుంది. నీ ఆదరణలో అన్నయ్య కోలుకుంటాడు. అన్నయ్య అభిమానంలో నువ్వు తేరుకుంటావు. మీ ఇద్దరినీ ఎలా కలపాలో మాత్రం నాకు తెలియకుండా పోయింది. నా కోరిన కోరిక ఆ భగవంతుడు గ్రహించాడేమో. నిన్ను చూసిన అన్నయ్య మనసు మారింది. కానీ చాలా రోజులు తేలలేదు. నేను ఎంత ప్రయత్నించినా తెలుసుకోలేకపోయాను. ఎన్ని విధాలా అడిగినా దాటేస్తూ వచ్చాడు. ఆఖరికి నా పెళ్లి తర్వాత నేను పూర్తిగా గ్రహించాను, అన్నయ్య నిన్ను ఇష్టపడుతున్నాడు. నువ్వు లేందే తను ఉండలేడని. నీ ఫోటోని మౌనంగానే ఆరాధించేవాడు. నీ మాటలు చెప్తే కళ్ళు వాల్చుకుని శ్రద్ధగా టిఫిన్ తింటున్నట్టు నటించి ఎంతో శ్రద్ధగా నీ గురించి చెప్పినవి వినేవాడు. రాధా, ఇక్కడ దాపరికం లేకుండా రాసేస్తున్నాను. నీ కోపం వస్తే నీ కోపం పోయే వరకు తిట్టు, సంతోషంగా భరిస్తాను. అంతేగాని మన స్నేహం ఎప్పటిలాగే ఉండాలి. అన్నయ్యని నీ గురించి అడగలేదు.
అడిగితే నువ్వు నచ్చావని చెప్ చెప్పాడనుకో, అప్పుడు బాధ్యత నేను తీసుకోక తప్పదు. మౌనంగా ఉన్న మనిషిని కదిల్చి వదిలేస్తే ఆ మనిషి పడే నరకం చెప్పలేం. అన్నయ్య ఇష్టాన్ని తెలుసుకుని నిన్ను అడిగే ధైర్యం నాకు లేకపోయింది. అలా అని ఊరుకోలేకపోయాను. రాధ, నేను అడిగితే చటుకున నీ అభిప్రాయం చెప్పేసినట్టు పెద్దవాళ్ళు మా అమ్మా నాన్న అడిగితే నువ్వు చెప్పేయలేవని ఎందుకో నాకు నమ్మకంగా అనిపించింది. అలా మొహమాటంలో వెంటనే చెప్పలేకపోవటంతో ఆలోచించక తప్పదని, మొహమాటమో ఇబ్బందో ఏదైనా కానీ ఆలోచిస్తావని, ఆ దేవుడి దయ వల్ల చల్లగా ఉంటే నీ మనసు మారుతుందని ఈ ధైర్యం చేశాను. కానీ నీ దగ్గర నుండి ఎటువంటి రిప్లై లేదని అమ్మ రాసిన ఉత్తరంలో తెలిసింది. నీ అభిప్రాయం మారలేదేమోనని, నన్ను బాగా తిట్టుకుంటున్నావేమోనని, ముఖ్యంగా రమ ఇలా చేసిందేమిటి అని నువ్వు మనసు కష్టపెట్టుకుంటున్నావేమోనని చాలా బాధపడుతున్నాను. నా తాపత్రయం అంతా మీరిద్దరూ పాత జీవితాలని మర్చిపోయి కొత్త జీవితాలని ప్రారంభించాలని. మీకు ఒకరి గురించి ఒకరికి తెలియదు, మీ ఇద్దరి గురించి తెలిసిన దాన్ని నేనున్నాను. ఒకరికి మేలు చేయాలే గాని కీడు చేయకూడదని నాకు తెలుసు. నేను తలపెట్టిన ఈ పని మీ ఇద్దరికీ మేలే జరుగుతుందని గట్టిగా అనిపించటం వల్లే ప్రయత్నం చేశాను. రాధ, బలవంతంగా గాని జాలితో మొహమాటంతో గాని ఎవరూ ఏమీ చేయకూడదు. అన్నయ్య గురించి క్లుప్తంగా చెప్తాను. అన్నయ్యది కొంచెం తొందర స్వభావమే, కానీ దాపరికం అంటే ఏమిటో కల్మషం అంటే ఏమిటో తెలియదు. ఆ తొందర స్వభావం ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయినట్టే. అన్నయ్య చిన్నతనంలోనే, అంటే చదువుకున్న రోజుల్లోనే షర్మిల అనే అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి వీడిని ప్రేమించింది. ఈ ప్రపంచం అంతా వారిద్దరే అయినట్టు ఆనందంగా తిరిగారు. చాంద స్వభావాలు పూర్తిగా పోని నాన్నగారికి ఇది నచ్చలేదు. అమ్మ ఎంత నచ్చ చెప్పినా అన్నయ్య మనసు మారలేదు. అప్పుడు ఏది వినిపించుకునే స్థితిలో లేడు. అటు నాన్నగారికి ఇటు అన్నయ్యకి చెప్పలేక అమ్మ నలిగిపోయేది. షర్మిల తల్లి క్రిస్టియన్ని పెళ్లి చేసుకుంది. మొదట ఇష్టపడిన నాన్నగారు ఆఖరికి అయిష్టంగానే అంగీకరించారు. అన్నయ్య పట్టుదల చూసి ఒక్కడే కొడుకు అవటం వల్ల ఆయన అంగీకారానికి రాక తప్పలేదు. ఈ ఒక్క విషయంలో మీరు ఒప్పుకుంటే మీ మాటకి జీవితంలో ఎదురు చెప్పనని అన్నయ్య వాగ్దానం చేశాడు. అన్నయ్య సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. ఆ వెంటనే అంత ఎదురుదెబ్బ తిన్నాడు. షర్మిల తండ్రి ఈ సంబంధానికి అంగీకరించలేదు. బాగా డబ్బున్న సంబంధం సెటిల్ చేశాడు. కూతురు భార్య ఎంత మొత్తుకున్నా అతను వినలేదు. ఏమీ లేని వాళ్ళకి నా పిల్లని ఇవ్వనన్నాడు. నా కూతురిని నా నుండి వేరు చేయడానికి నీ కులంలోనే ఇవ్వాలని తెలివిగా ప్రయత్నం చేశావని భార్యని నిందించాడు. ఉడుకు రక్తంలో ఉన్న అన్నయ్య షర్మిల రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామనుకున్నారు. ఎలా పసిగట్టాడో అతను కూతుర్ని భార్యను తీసుకుని ఈ ఊరు నుండి వెళ్ళిపోయారు.
షర్మిల రెండుసార్లు ఆత్మహత్యా ప్రయత్నం చేసి ఆ తర్వాత జీవితంలో రాజీ పడిపోయింది. ఇప్పుడు ఇద్దరమ్మాయిలు. అన్నయ్య ఆ దెబ్బ నుండి కోలుకోలేకపోయాడు. దాదాపు పిచ్చివాడే అయ్యాడు. వాణ్ణి పొడిచి చంపేస్తానంటూ బయలుదేరాడు. అమ్మ ఒకటే గోల. నాన్న పైకి బింకంగా ఉన్నా మనసులో ఆయన పడిన వేదన అంతా ఇంతా కాదు. కాలం గాయాన్ని పూర్తిగా మాపలేకపోయినా అన్నయ్యలో ఆ ఉడుకు, ఆవేశం, తొందరపాటు తగ్గింది. ఇప్పుడు దేన్నైనా తట్టుకుని గుండె నిబ్బరం అలవర్చుకున్నాడు. రాధ, అన్నయ్య గురించి నీకు పూర్తిగా చెప్పాను. నీ అభిప్రాయం నాకు రాయి. నేను ఏమీ అనుకోను. నువ్వు కాదంటే అన్నయ్య బాధపడినా తట్టుకోగలడనే నమ్మకం నాకుంది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అన్నయ్య చిన్నతనంలో ప్రేమించటం వల్ల ఎక్కువ బాధపడినా కొన్నాళ్లకైనా తేరుకోగలిగాడు. నీలో తొందర లేదు, దుడుకుతనం లేదు. జీవితం అంటే ఇది అని కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఏర్పరచుకున్నాక ప్రేమించటం వల్ల మనసు మార్చుకోలేకపోతున్నావేమో అనిపిస్తుంది. అందుకేనేమో పెద్దవాళ్ళు మన చేతుల్లో ఏమీ లేదు అని అంటుంటారు. పెద్దల మాటలు తీసిపారేయకూడదని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అప్పటికి ఈ అభి ఒక అభిప్రాయానికి వచ్చేసి ఉంటే అది ఎలాంటి అభిప్రాయమైనా సరే నాకు వెంటనే రాయి. ఉత్తరం చూసి నేను బయలుదేరి వస్తాను. రాధ, నా వల్ల నీ మనసు బాధపడితే క్షమించు. ఎల్లప్పుడూ నీ క్షేమం కోరే కోరే రమ. చదవటం పూ అయిపోయినా ఆ కాగితాల్లోకే చూస్తూ ఉండిపోయింది రాధ. ఎన్ని రోజులు రమ ఇలా ఎందుకు చేసిందన్న ప్రశ్నకి జవాబు తన మనసులో అభిప్రాయం గ్రహించిన దానిలా రమ రాసింది. రమ తాపత్రయం, ఆరాటం రాధ అర్థం చేసుకుంది. రమ మంచి మనసు రాధకి తెలియంది కాదు. ఇప్పుడు తను ఎటువంటి జవాబు ఇచ్చినా తను ఏమాత్రం ఇబ్బంది పడకుండా అన్నీ తనే సర్ది చెప్పేయగలదు. వాళ్ళన్నయ్య చేసుకుంటానన్నాడు. కృష్ణ మర్చిపోయాడు. తను ఎందుకు మర్చిపోలేకపోతుంది? ఎందుకు తేరుకోలేకపోతుంది? తను ఎంతోమందికి డాక్టర్గా ఎన్నో సలహాలు ఇచ్చింది. తను అన్నట్టుగా తను తొందరపాటులో ప్రేమించలేదు కనుకే కనుకేనేమో వాళ్ళ తల్లిదండ్రుల కోసమే మారాడు. ఏదైనా కానీ కృష్ణకి తను గుర్తులేదు. ఎప్పుడైనా కనపడితే హలో అని పలకరిస్తాడేమో. అలా పలకరిస్తే తను భరించగలదా? భరించి బ్రతకగలదా? కృష్ణ ఇలా ఎందుకు చేశాడు? అంత త్వరగా ఎలా మర్చిపోగలిగాడు? ఊరు నుండి రాగానే తను కనపడకపోతే పిచ్చెత్తినట్టు తిరిగే కృష్ణ ఇన్నాళ్ళు తనని చూడకుండా కనీసం ఒక్క ఉత్తరం రాయకుండా ఉండగలిగాడంటే తనని మరిపించేంత మహత్తరమైన ఆకర్షణ ఏదో ఉండి ఉండాలి.
నిజంగా మనసిస్తే ఇలా మనసు ఎలా మారుతుంది? చిన్నతనంలో ఉడుకు రక్తంలో ప్రేమించుకున్న ప్రేమ కాదే. ఆ పల్లెటూరినంతా తన కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తూ నువ్వు పక్కన లేకపోవటంతో అంత అందమైన ప్రకృతి కూడా వెలవెలబోయిందని రాసిన కృష్ణ ఏమయ్యాడు? రాధకి వద్దన్నా ఆ రోజులు, కృష్ణ మాటలు, వాగ్దానాలు గుర్తుకు రాసాగాయి. సాయంత్రం ఆరు గంటలు కావస్తుంది. ఎండలో వేడి తగ్గి అప్పుడప్పుడే వాతావరణం చల్లబడుతుంది. చల్లగాలికి పూల చెట్లు మెల్లగా తలలూగిస్తూ వాటి పరిమళాన్ని వెదజల్లుతున్న మనసుల్ని సేదదీరుస్తున్నాయి. రాధ మోకాలి చుట్టూ చేతులు బిగించి మోకాలి మీద గడ్డం ఆనించి మౌనంగా ఉండిపోయింది. రాధ, నువ్వు ఇలా మౌనంగా ఉంటే నేను ఈ ఊరు నుండి దాటి ఒక్క అడుగు కూడా వేయలేను. ఏదైనా మాట్లాడు. తన పరిస్థితి అలాగే ఉన్న రాధకి ధైర్యం చెప్పటానికి, వాతావరణం తేలిక చేయడానికి కృష్ణ అన్నాడు. నేను మౌనంగా ఉంటే వెళ్ళటం మానేస్తావా? కొద్దిగా కళ్ళెత్తి చూస్తూ మెల్లగా అడిగింది. నువ్వు మనస్ఫూర్తిగా చెప్పు, వద్దంటే మానేస్తాను. ఆ కంఠంలో నిజాయితీ స్పష్టంగా పలికింది. నా అభిమానం, ప్రేమ నీ ఉన్నత స్థితికి ఆటంకం కాకూడదు, కానీ అక్కడ ఆ సంబరంలో నన్ను మర్చిపోకేం? పెదాలు నవ్వులు చిందిస్తున్న కంఠం వణికింది. కళ్ళల్లో నీళ్లు తిరగబోయాయి. కృష్ణకి అమాంతం రాధని గుండెల కదుముకుని ఓదార్చాలనిపించింది. కానీ నిగ్రహించుకున్నాడు. దగ్గరికి తీసుకుని ఓదారిస్తే దిగులు వెయ్యి రెట్లు పెరుగుతుందని కృష్ణకు తెలుసు. మనసుని చిక్క చిక్కపరుచుకొని నీ కళ్ళల్లో వెలిగే నేను తలపెట్టబోయే ప్రతి పని ప్రతి పనికి బాట. మన ఎడబాటు ఎంత? రెండు నెలలు. ఆ తర్వాత ఈ నిర్పు నిట్టూర్పులు అవి ఏవి ఏవీ ఉండవు. ఒకటే బిజీ. ఈ ఆరు నెలలు ఉత్తరాలలో కలుసుకుంటాం, మాట్లాడుకుంటాం, పెట్టబోయే హాస్పిటల్కి కట్టబోయే ప్లాన్లు వేస్తాం. మనకి అసలు తీరుబడే ఉండదు. రెండు రోజులు నీకు నేను వెళ్ళగానే నేను ఇక్కడ బయలుదేరిన క్షణం నుంచి నా అనుభవాలన్నీ నీకు ఉత్తరంలో రాస్తాను. అప్పటికి నన్ను వదిలి ఉండి రెండు రోజులవుతుంది కాబట్టి నీ అనుభవాలన్నీ నువ్వు ఉత్తరం రాయి. వారానికి మూడో నాలుగో ఉత్తరాలు రాసుకుంటాం. మనకి టైం ఎక్కడుంటుంది? రాధ పక్కున నవ్వింది. అది ఎప్పుడూ అలా నవ్వుతూ ఉండాలి. రాధ చెయ్యి తన చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. రాధ, నేను వెళ్ళగానే మా నాన్నగారికి చెప్పేస్తాను. నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పేయి. నేను నిన్ను వదిలి ఉండగలననే అనుకుంటున్నావా? ఈ ఎడబాటు నేను భరించలేను. మా అమ్మ కోరిక, నాన్నగారి కోరిక ఆ ఊళ్ళో హాస్పిటల్ పెట్టాలని.
నా అభిప్రాయం అదే. నీ సహకారం పూర్తిగా ఉంటుందని నాకు తెలుసు. కృష్ణకి బాధగా ఉన్నా నిగ్రహించుకుంటున్నాడు. తనెందుకు నిగ్రహించుకోలేకపోతుంది? తను దిగులుగా ఉంటే కృష్ణ భరించలేడు. కృష్ణని బాధ పెట్టకూడదు అనుకుంది. కృష్ణ, వెళ్ళగానే ఉత్తరం రాయటం మర్చిపోకేం? నేను మర్చిపోతానా? ఇంతేనా నన్ను అర్థం చేసుకున్నది? తెచ్చిపెట్టుకున్న నిష్ఠూరంతో మధ్యలోనే అన్నాడు. నువ్వు మర్చిపోతావని కాదు, నువ్వు వచ్చావన్న సంబరం ఆనందం వాళ్లకుంటుంది. ఆ హడావిడిలో ఒకరోజు నువ్వు ఉత్తరం రాయటం ఆలస్యం చేసినా నేను భరించలేను. ఎంత హడావిడిలో ఉన్నా నీకు ఉత్తరం రాశాకనే ఏదైనా తెలిసిందా? నా ఉత్తరం కోసం నువ్వు సంతోషంగా ఎదురు చూడాలే కానీ దిగులుగా కాదు. అతను వాచి చూసుకున్నాడు. ఏడు గంటలు కావస్తుంది. రాధ కూడా చేతి వాచి చూసుకుని అప్పుడే ఏడు గంటలవుతుందా ఆశ్చర్యంగా అంది. కృష్ణ నవ్వాడు. మరి ఎంత అయిందనుకున్నావు? ఇంకా ఆరు గంటలు దాటలేదనుకున్నావా? తను లేచి రాధ లేవటానికి చేయి అందించాడు. ఆసరా లేనిదే లేవలేనట్లు రాధ కృష్ణ అందించిన ఆ చేయి అందుకుని లేచి నిలబడింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ మెల్లగా నడుచుకుని హోటల్కొచ్చారు. కృష్ణ రకరకాల ఐటమ్స్కి ఆర్డర్ ఇస్తున్నాడు. రాధ తను ఏమీ తీసుకోలేనన్న కృష్ణ వినిపించుకోలేదు. నువ్వు తినాల్సిందే అన్నాడు. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.